హాయ్ అండి అందరికీ. రోజు పల్లీ లడ్డు అయితే చూద్దామండి. Welcome to our channel. నేనైతే ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. అవి కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే వేపుకున్నాను. చాలా టైం పట్టింది. ఒక 15 మినిట్స్ వరకు అయితే మనం పల్లీలు వేపుకోవాలి. ఇగోండి, అలా పొట్టు వచ్చినంత వరకు అయితే మనం వేపుకొని ఇలా క్లాత్ మీద అయితే కొద్దిసేపు చల్లార్చానండి. ఇది ఆడవాళ్ళ చిట్కా, నాకైతే తెలియదు, నేను కూడా యూట్యూబ్లో చూసి చేశాను. చాలా బాగా వర్కౌట్ అయ్యిందండి. చక్కగా పొట్టల్లా అయితే ఊడిపోయింది. కాకపోతే ఇక్కడ నేను తప్పు ఒకటి చేశానండి. పల్లీలన్నిటిని రెండు ముక్కలుగా చేసుకోవాలి, అది నేను చేయలేదు. దానివల్ల కొన్ని మిస్టేక్స్ అయితే జరిగినాయి. పాకం పరంగా అయితే చాలా బాగా తీసాను, పాకం చాలా బాగా వచ్చింది. ఇంకా వాటర్ వేయకుండా కప్పుడు కప్పుడు పలుకులకి ఇంకా కప్పుడు బెల్లం అయితే తీసుకొని ఇంకా బెల్లం కరిగినంత వరకు మనం అలా కలుపుతూనే ఉండాలండి. నేను ఫస్ట్ టైమే చేశాను, కానీ బాగానే అనిపించింది. నాకు వీడియో తీసేవాళ్ళు లేక కొద్దిగా డిస్టర్బ్ అయ్యింది తప్పితే చాలా బాగా వచ్చింది. ఇది వంట సోడా అండి. అది వేస్తే చూడండి, మనము మైసూర్ పాకం ఎలా చేసుకుంటాం చూడండి, అలా నురగలు కమ్ముకుంటూ భలే వచ్చింది. కలర్ కూడా చాలా బాగా మారింది చూసారా. ఇది మనం ఇప్పుడు వచ్చేసి వాటర్లో వేసి చెక్ చేసుకోవాలి, పాకం అనేది మనం ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. మనం ఇలా వాటర్లో వేసేటప్పుడు పాకం ఇలా ముక్కలలాగా టకటకా అని ఇరిగిపోవాలండి. అలా ఉండేటప్పుడు మాత్రమే మనం పల్లీలను వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసానండి, ఒక స్పూన్ వరకు, టేస్ట్ బాగుంటుందని. ఇంకా అందరు ఇక్కడే నేను కొద్దిగా లేట్ చేశాను. స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవాలి. నేను స్టవ్ కూడా ఆఫ్ చేయకుండా ఇలాగైతే కలిపేశానండి. అది కొద్దిగా నాకు ప్రాబ్లం అయింది. తర్వాత వచ్చేసి పల్లీలను కూడా రెండు ముక్కలు చేయలేదు. ఇగోండి, పలుకులు పలుకులుగా వదిలేసాను. కానీ పాకం అయితే కరెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఉండలు ఎలా చేశాను, పల్లి ఉండలు ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి thank you for watching. మీరు ఎవరైతే ఈసారి చేస్తే ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఇంక పల్లీల ముక్కలను కూడా చేసుకోండి, పల్లీకి పల్లీ ఉంచకుండా. నాకు కొంచెం హడావిడిలేండి, ఇంట్లో చూసుకొని వీడియో చేయడం అనేది కొద్దిగా కష్టం అనిపించింది. ఏదో అలా వీడియో పెట్టాలన్నట్టు చేశాను. Thank you for watching. Please subscribe my channel.